హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినా లేదా పిల్లలకి అప్పటికప్పుడు స్వీట్ అడిగినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఇలా చేసి ఇవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక కప్పు రవ్వతో అయితే మన టేస్టీ స్వీట్ అయితే రెడీ చేయవచ్చండి. నేను ప్రాసెస్ అయితే చూసేయండి. నేనైతే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం రెండు స్పూన్ల నెయ్యి వరకు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి బొంబాయి రవ్వ వేసి అయితే ఇంకా సిమ్లో ఉంచి బ్రౌన్ కలర్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కలర్ మారుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే నేను రెండు స్పూన్ల గోధుమ పిండి కూడా యాడ్ చేస్తున్నాను. చూసారా, ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయ్యేలోపు ఇంకో గిన్నె తీసుకుని అందులో ఒక పావు అయితే బెల్లం తీసుకున్నానండి. బెల్లం తీసుకుని ఇంకా గిన్నెలో వేసి అలాగే ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకుని ఆ బెల్లం అంతా కరిగే వరకు అయితే ఉంచుకుని దాన్ని వడకట్టుకుని మనం రెడీ చేసుకున్న రవ్వలు అయితే పోసి చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా అయితే వేసేసుకుని ఇంకా ఇందులోనే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ చక్కగా అది దగ్గర పడే వరకు అయితే బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటే స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయిపోయింది. నేను కొంచెం కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుని ఇలా చేసుకున్నాను. ఇంకా ఇంకో గిన్నెలో అయితే బాదము జీడిపప్పును అయితే చిన్న పీసెస్గా చేసి ఆ గిన్నెకి నెయ్యి అప్లై చేసి అడుగున అయితే వేసేసుకుని మనం రెడీ చేసుకున్న రవ్వదైతే స్వీట్ అయితే అందులో వేసేసి చక్కగా చేసుకున్నానండి. చూసారా, కొంచెం చల్లారినాక ఇంకా తీస్తున్నాను చూడండి, కేక్ లాగా ఎలా ఉందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి, ట్రై చేయండి. ఇంకా మా పిల్లలు అయితే హ్యాపీ బర్త్డే అని కట్ చేశారు. చూసారా, చక్కగా చల్లారిపోయినాక ఇలా కట్ చేసుకుంటే పీసెస్గా అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు అనమాట. నోటికి స్వీట్గా చాలా బాగా అనిపిస్తుంది. ఏదన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా ఎక్కువసేపు టైం కాకుండా తక్కువ టైంలో ఇలా స్వీట్ చేసి కూడా పెట్టవచ్చు. అంత టేస్ట్గా ఉందండి. చూసారా, మొక్క కూడా చక్కగా ఇంకా కావలసినట్టుగా పీసెస్ అయితే చేసేసుకుని మొత్తం అందరం సర్వ్ చేసుకుని అయితే తినేసామండి. ఇంకొక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you so much అందరికీ.